హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో నాయకుల రహస్య పర్యటనల వ్యవహారం రకరకాల చర్చలకు దారితీస్తోంది. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఎన్నికలు ముగిశాక అప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అలాగే పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh విదేశీ పర్యటనలకు వెళ్ళారు. వాళ్ళు విదేశీ పర్యటనలకు ఎక్కడికి వెళ్ళారు అనే అంశంపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద రచ్చ చేసింది. ఎక్కడికి వెళ్ళారు, పర్యటనల్ని ఎందుకు రహస్యంగా ఉంచుతున్నారు, ఏం చేశారు అక్కడ, ఎవరిని కలిశారు, ఏ కారణాలతో అక్కడికి వెళ్ళారు, అక్కడి నుంచి ఏ రకమైన కార్యక్రమాలు నిర్వహించారో బయటకు చెప్పాలి అంటూ వైసీపీ డిమాండ్ చేస్తూ వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసినప్పటికీ వైసీపీ సోషల్ మీడియాలో దీనికి సంబంధించి రకరకాల వార్తలు వస్తున్నప్పటికీ తెలుగుదేశం పార్టీ మాత్రం ఈ అంశంపైన ఎక్కడా స్పందించలేదు. చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటన రెండు వారాలకు పైగా ఆయన విదేశాల్లో ఉన్నారు. అక్కడ నుంచి ఆ తర్వాత పర్యటన ముగించుకుని ఇండియాకు వచ్చారు. nara lokesh పర్యటనకు సంబంధించి కూడా ఆయన ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనే దానిపైన వివరాలు బయటికి రాలేదు. ఆ మాటకొస్తే ఈ రోజు వరకు నేను ఈ వీడియో చేస్తున్న సమయం వరకు కూడా విదేశీ పర్యటనలో nara lokesh చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళారనే సమాచారాన్ని తెలుగుదేశం పార్టీ కానీ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఏ సందర్భంలోనూ బయట పెట్టలేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటనలకు వెళ్ళినా, కుటుంబంతో విహారయాత్రకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళారు, ఎవరిని కలిశారు, ఏమేమి సందర్శించారు అనే దానికి సంబంధించి ప్రతిరోజు ఉదయం సాయంత్రం మీడియా బ్రీఫింగ్ తరహాలో మీడియాకి సమాచారాన్ని ఇచ్చేవాళ్ళు, ఫోటోగ్రాఫ్స్ ఇచ్చేవాళ్ళు, వీడియోస్ కూడా రిలీజ్ చేసేవాళ్ళు. సొంత సోషల్ మీడియాలో కూడా వాళ్ళ పర్యటనలకు సంబంధించిన సమాచారాన్ని పొందుపరిచేవాళ్ళు. కానీ మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి nara lokesh చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటనలకు సంబంధించిన అంశాన్ని అత్యంత రహస్యంగా ఉంచారు. ఇప్పటికీ కూడా వాళ్ళు ఎన్నికలు ముగిసిన తర్వాత ఎన్నికల రిజల్ట్ కంటే ముందు ఆ మధ్యలో సమయంలో ఎక్కడ గడిపారు, ఎక్కడికి వెళ్ళారు అనే దానిపైన క్లారిటీ ఈ క్షణానికి లేదు. అయితే తాజాగా ఎన్నికలు ముగిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ నుంచి పదే పదే బెంగళూరుకి వెళ్తున్నారు. రాష్ట్రంలో వైసీపీ అధికారం కోల్పోయిన ఈ రెండు నెలల సమయంలో ఆయన బెంగళూరుకి వెళ్ళడం ఆరోసారి. ప్రస్తుతం ఆయన బెంగళూరులో ఉన్నారు. బెంగళూరులో కూడా గతంలో ఆయన రాజకీయాల్లోకి రాకముందు బెంగళూరు కేంద్రంగా వ్యాపారాలు నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత హైదరాబాద్ కేంద్రంగా కూడా వ్యాపారాలు నిర్వహిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఆయన బెంగళూరు పర్యటనలకు వెళ్తున్నారు. బెంగళూరు పర్యటనలో ఏం జరుగుతుందో బయట పెట్టాలంటూ తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ వస్తోంది. సో తెలుగుదేశం పార్టీ బెంగళూరు పర్యటనలపైన రకరకాల విమర్శలు చేస్తున్నప్పటికీ రెండు రోజుల క్రితం మంత్రి nara lokesh చేసిన ఒక ట్వీట్ ఆసక్తి కలిగిస్తోంది. మంత్రి nara lokesh చేసిన ట్వీట్ ప్రకారం ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కలకత్తా వెళ్ళారు. కలకత్తాలోని ఒక స్టార్ హోటల్లో రెండు రోజుల పాటు గడిపారు. సో ఆయన అక్కడికి ఎందుకు వెళ్ళారు, ఎందుకు అక్కడ ఆ పర్యటన చేయాల్సి వచ్చింది, ఆ పర్యటనలో ఎవరిని కలిశారు, ఏ ఉద్దేశంతో కలిశారు, ఏ రకమైన రాజకీయ వ్యూహం ప్రకారం అక్కడికి వెళ్ళారనేది బయట పెట్టాలి అంటూ nara lokesh డిమాండ్ చేస్తున్నారు. nara lokesh చంద్రబాబు నాయుడు గారి పర్యటన ఎక్కడికి వెళ్ళారనేది వైసీపీ ట్రేస్ చేయలేకపోయింది, వైసీపీ కనిపెట్టలేకపోయింది. మీరు ఫలానా ప్లేస్కి ఎందుకు వెళ్ళారు అని వైసీపీ అడగలేదు, కానీ ఎక్కడికి వెళ్ళారో చెప్పండి అని డిమాండ్ చేస్తుంది. బట్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి మాత్రం మీరు కలకత్తాలో ఫలానా హోటల్లో ఫలానా డేట్లో ఎందుకున్నారో చెప్పండి అంటూ తెలుగుదేశం పార్టీ సంబంధించిన ముఖ్య నేత మంత్రి nara lokesh నేరుగా ట్వీట్ చేస్తున్నారు. అయితే గతంలో వైసీపీ చంద్రబాబు లోకేష్ పర్యటనల గురించి అడిగిన సందర్భంలో tdp ఎప్పుడు ఎక్కడా దీనికి సంబంధించి అధికారికంగా స్పందించలేదు. తాజాగా nara lokesh కోల్కతా పర్యటనకు జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్లారు, అక్కడ ఎవరిని కలిశారు అనే అంశాలకు సంబంధించి nara lokesh వేస్తున్న ప్రశ్నలకు జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి కానీ ఆ పార్టీ వైపు నుంచి కానీ స్పందన లేదు. సో ఇటు జగన్మోహన్ రెడ్డి అటు nara lokesh రహస్య పర్యటనలు ఎందుకు చేశారు, ఎందుకు ఈ పర్యటనలను రహస్యంగా ఉంచుతున్నారు, ఎందుకు ఈ పర్యటనలో ఎవరు కలిసి ఎవరిని కలిశారు, ఎందుకు వెళ్ళారు చెప్పలేకపోతున్నారు అనేది రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో చర్చకు దారితీస్తోంది. nara lokesh జగన్మోహన్ రెడ్డిల రహస్య పర్యటనలు ఒకరి పర్యటనలు మరొకరికి తెలిసినాయి, కానీ ఆ ఇద్దరి పర్యటనలు ఎందుకోసం జరిగాయి, ఏ ఎవరి ప్రయోజనాల కోసం జరిగాయి, రాష్ట్ర ప్రయోజనాల కోసమా, సొంత ప్రయోజనాల కోసమా, పార్టీ ప్రయోజనాల కోసమా, ఇంకెవరి ప్రయోజనాల కోసమైనా జరిగాయా అనే చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతోంది.